హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్ విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మా షాపు. మా షాపు గుడివాడ వారి స్ట్రీట్ ఎంట్రన్స్ అవ్వగానే చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. చిన్న రామ మందిరం కూడా ఉంటుంది. దాని పక్కనే ఆనుకొని చిన్న పాలరాతి విగ్రహాలతో రామ మందిరం ఉంటుంది. ఇంకో సైడు సుగంధి వాటర్ షాప్ ఒకటి ఉంటుందండి. అది దాటంగానే 5-6 కొట్లు దాటంగానే లెఫ్ట్ సైడు మేడ పైన ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సోమశేఖర కట్ పీసెస్ అంటే ఎవరన్నా చెప్తారు. ఇవాళ మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి. 100% సమ్మర్కి కాటన్కి కాటన్ శారీస్ మెయిన్గా చూపిస్తున్నామండి. ఈరోజు చాలా స్పెషల్ ఆఫర్ రేట్లు ఇస్తున్నామండి.
ఓకే, ఇదేం కాటన్ వస్తుందండి?
ఇది పుష్ప కాటన్ అంటారండి, చాలా చక్కగా ఉంటుందండి. బ్రాండెడ్ ఒకటి మీకు చూపిస్తాను, శారీ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మీకు.
ఓకే,
ఇదిగోండి, ఇట్లా ఉంటుంది శారీ అంతా కూడా.
అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి, ఖచ్చితంగా చెక్ చేయండి. కొరియర్కి సంబంధించిన నెంబర్ అయితే నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నానండి. ఒక శారీ ఓపెన్ చేస్తున్నారు.
ఇదిగోండి, ఇది శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుందండి. ఇది పళ్ళు వచ్చేసప్పటికి మీకు చక్కగా ఇలాగా మీకు డార్క్ కలర్ మ్యాచింగ్తో ఇస్తాడు.
ఓకే,
ఇదంతా కూడా red colour matching, cherry colour అంటారు, రెడ్ కలర్ కూడా కాదు, చెర్రీ కలర్ అంటారు. కింద కూడా మీకు బార్డర్స్ అన్ని కూడా చాలా బాగుంటుంది. ఇది క్వాలిటీ చక్కగా మల్మల్ కాటను, చక్కగా చాలా చక్కగా ఉంటుంది. క్వాలిటీ అంతా కూడా నెంబర్ 1గా ఉంటుందండి. ఇవన్నీ స్పెషల్ రేట్లో చక్కగా చీర జాకెట్ వస్తుందండి. ఫ్రెష్ శారీస్,
ఫ్రెష్.
ఎటువంటి డ్యామేజీ లేని ఫ్రెష్ శారీస్. బ్లౌజ్ వచ్చేసప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లా ఇలాగా మీకు స్టఫ్ కలర్ వచ్చేస్తుందండి బ్లౌజు.
ఎంత పడుతుందండి?
ఇవన్నీ కూడా 450 రూపాయలు అమ్మే కాటన్ శారీసు కేవలం చీరా జాకెట్ 300 రూపాయలు మాత్రమే, 300 రూపీస్ మాత్రమే.
300.
దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి.
ఓకే,
ఇవన్నీ కూడా కలర్ చార్ట్ ఒకదానికి ఒకటి సంబంధం లేదండి. డిజైన్స్ కలర్స్ అన్ని క్యాట్లాగ్ డిజైన్స్ అన్నీ మారిపోతూ ఉంటాయి. చాలా చక్కగా ఉంటాయి. కలర్స్ కూడా చాలా చాలా బాగుంటాయి. Fresh saris, 100% pure cotton, అసలు చాలా వెరీ నైస్గా ఉండే క్వాలిటీ అండి.
ఇదిగోండి కలర్స్ కూడా మీకు ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. మొత్తం 16 కలర్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా 16 కలర్స్ వస్తాయి. ఇది దీంట్లో ఇంకో స్పెషల్ ఆఫర్ ఏంటంటే బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి, అంటే ఎల్లగాడ అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్ ఇవ్వగలుగుతాం, ఇంకా తగ్గించి ఇవ్వగలుగుతాం.
ఇంకా తగ్గించి ఇస్తారు.
మేము స్పెషల్ రేట్ ఇస్తాం, ఓన్లీ బండిల్ టు బండిల్ మాత్రమే.
ఓకే ఓకే
అది మా షాప్ దగ్గరికి వచ్చిన వాళ్ళకి మేము చెప్పగలుగుతాం మేము. అయితే ఇవన్నీ కూడా 300 రూపీసే, ఓన్లీ బండిల్ టు బండిల్ వాళ్ళకి మాత్రమే వేరే రేట్ ఇవ్వగలుగుతాం.
ఓకే. చాలా కలెక్షన్ వచ్చిందండి.
ఇదిగోండి
ప్రింట్ కానివ్వండి, మనకి కలర్స్ కానివ్వండి, చాలా డిఫరెంట్ అండి.
అసలు మీరు ఇది చూడండి, అసలు ఎల్లో కలర్ శారీ అసలు ఎంత క్లారిటీగా ఉంటుందంటే బ్రాండెడ్ కంపెనీ అండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. కొలత కానీ క్వాలిటీ కానీ చూడాల్సిన పని లేదు, నెంబర్ 1గా ఉంటుంది. ఏ శారీ అయినా 300 రూపాయలే. అయితే బండిల్ టు బండిల్ 16 చీరలు బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి కొద్దిగా స్పెషల్ ఆఫర్ రేట్లో ఇవ్వగలుగుతామండి. ఇవ్వండి చార్ట్. ఇది 10 పట్టి శారీస్ అంటారండి.
ఓకే,
100% ప్యూర్ కాటన్, చాలా స్పెషల్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. మీకు శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇదంతా కూడా
పళ్ళు వస్తుంది.
పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా టోటల్ ఇదిగోండి ఇలాగ వస్తుంది టోటల్.
వావ్,
చాలా చక్కగా ఉంటుందండి. నెంబర్ 1 క్వాలిటీ అండి. చీరలన్నీ కూడా చక్కగా పెద్దవి వస్తాయి. ఫ్రెష్ శారీసు, ఎటువంటి రిమార్కు లేని శారీసు. ఇదిగోండి బ్లౌజ్ మెయిన్గా మీరు చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
అవును,
సెల్ఫ్ బ్లౌజ్ కాదు, మొత్తం కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయండి. 100% ప్యూర్ కాటన్ ఫ్రెష్ శారీసు. దీనికి స్పెషల్ అంటే మీరు మార్కెట్లో ఎక్కడైనా సరే ఇవన్నీ 450 రూపీస్ రేట్ ఇవ్వండి, 450 రూపాయలు రేట్ ఇయ్యి. మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 350 రూపాయలు మాత్రమే. ఇంకో కాంబో ఏంటంటే మీకు 3 చీరలు కనుక తీసుకుంటే 1000 రూపీస్, 1000కి 3 శారీస్.
1000కి 3 శారీస్.
మీరు ఎన్నైనా తీసుకోండి, 1000కి 3 శారీస్. ఒకవేళ ఎవరైనా సరే 4 చీరలు కనుక తీసుకుంటే ఈ 3 చీరలు 1000 రూపీస్ పడుతుంది, సింగిల్ శారీ 350 పడుతుంది.
ఓకే,
మా సిస్టమ్ అలాగ ఉంటుందండి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి క్వాలిటీ అంతా కూడా నెంబర్ 1గా. అసలు ముందు మీరు కలర్ చార్ట్ చూడండి ఎంత క్లారిటీగా ఉంటాయో మా అన్నీ కూడా. మేము ఏంటంటే మెయిన్గా బ్రాండెడ్ కంపెనీనే తెప్పిస్తామండి. చాలా నెంబర్ 1గా ఉంటుందండి క్వాలిటీలు. ఇవ్వండి అన్నీ కూడా సెట్ వైజ్గా వస్తాయి.
1000కి 3 శారీస్ అండి. కొరియర్ కూడా ఉందండి. వీటిలోనే డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి, డిజైన్స్.
అసలు కలర్స్ మీకు ఈ కలర్కి ఈ కలర్ బార్డర్స్ ఏంటంటే ఎలా తెలాగా ఉండవండి, అంతా కూడా కలర్స్ అన్నీ నీట్గా ఉంటాయండి. అంతా కూడా చాలా అంటే కంపెనీ సరుకు కాబట్టి మీకు చక్కగా నీట్గా క్లారిటీగా ఉంటాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఎల్లో కలర్ చూడండి ఎంత నీట్గా ఉందో మీకు కలర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయండి.
మూడు చీరలు 1000 రూపాయలు. సింగిల్ శారీ ఎవరన్నా తీసుకున్నా సరే 350 రూపీస్ పడుతుంది. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి మన దగ్గర, చాలా బాగుంటాయండి ఇవన్నీ కలర్స్. కలర్ చార్ట్ ఇది.
1000కి 3.
1000కి 3. ప్యూర్ మలై కాటన్ అండి. ప్యూర్ మలై కాటను చాలా చక్కగా ఉంటుంది. ఈ ప్రింట్స్ చూడండి. అయితే ఏంటంటే ఇవన్నీ కూడా వైట్ మీద డిజైన్స్ మారుతూ ఉంటాయి. వైట్ రెడ్ కామనే. అయితే ఏంటంటే మీకు డిజైన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. అన్నీ మీకు చూపిస్తాను మీకు. ఇది వచ్చేసేపటికి పళ్ళు అండి.
పళ్ళు.
పళ్ళు ఇదిగోండి. ఇది శారీ అంతా కూడా చక్కని ప్రింటెడ్. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయండి శారీస్ అంతా కూడా. ఇదిగోండి, 100% ప్యూర్ మలై కాటను, చక్కగా చాలా బాగుంటుంది. చక్కగా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ. చీరలు పెద్దవి వస్తాయి. మంచి బ్రాండెడ్ కంపెనీ ఇవన్నీ కూడా. ప్రియాంక వాడిది మంచి బ్రాండెడ్ కంపెనీ, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి చూడండి, ఇది దీనికి కుర్చీలు కూడా ఇచ్చాడండి. ఇది
ట్యాసిల్స్ వచ్చాయి.
ట్యాజిల్స్ వచ్చినాయి. Pure 100% cotton. దీని స్పెషల్ రేట్ ఏంటంటే మామూలుగా ఇవన్నీ కూడా 550 రూపీస్ పైన అమ్మే క్వాలిటీలు ఇవన్నీ కూడా. వైట్ మీద రెడ్ డిజైన్స్ ఓన్లీ వైట్ రావటం వల్ల మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 225 రూపాయలు మాత్రమే.
225.
225 రూపీస్ మాత్రమే. ఫ్రెష్ అండి, చిన్న చుక్క కూడా ఉండదు. చక్కగా చాలా బాగుంటుంది. ఫ్రెష్ క్వాలిటీ, చాలా చక్కగా ఉంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా.
వైట్ మీద రెడ్ ప్రింట్ మారుతుంది అంతే.
అంతే మారుతూ ఉంటుంది ప్రింట్. 10 10 డిజైన్స్ పైన వస్తాయండి ఇవన్నీ కూడా. చాలా బాగుంటాయి క్వాలిటీలు, అస్సలు తిరుగులేదండి ఇది. ఇవ్వండి, మీకు చూపించే అన్నీ కూడా ఒకదానికి ఒకటి సంబంధం లేదు. అంతా కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయి.
ఓకే.
అండి ఇవన్నీ కూడా రెండు ముక్కల చీరలు, వన్ జాయింట్, జాయింట్ చేసే ఉంటుంది.
రెండు ముక్కల చీరలు.
మీకు శారీ అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. జాయింట్ అయితే ఎక్కడ వస్తుంది అనేది మనం ఖచ్చితంగా చెప్పలేమండి. ఇదిగోండి, దీనికి వచ్చేసప్పటికి ఇక్కడ వచ్చింది జాయింట్.
ఓకే.
అయితే మీకు ఏంటంటే ఈ తెలుపు కూడా కనపడకుండా ఉండాలంటే మీరు చక్కగా ఫోల్డ్ చేసుకొని ఇట్లాగా మీరు స్టిచ్చింగ్ చేస్తే, మళ్ళీ రీస్టిచ్చింగ్ చేస్తే నీట్గా ఉంటుంది. శారీ అంతా కూడా చక్కని మంచి క్వాలిటీలు అండి ఇవన్నీ కూడా. పెద్ద చీరలు వస్తాయి. శారీస్ కూడా చూపిస్తారు చూడండి. శారీస్ చాలా చక్కగా పెద్ద చీరలు వస్తాయి. ఇదిగోండి, మంచి బ్రాండెడ్ కంపెనీ అండి ఇవన్నీ కూడా. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ. 5.5 మీటర్ దాకా పక్కాగా ఉంటాయి ఇవన్నీ కూడా. ఒక 10 సెంటీమీటర్ అటు ఇటుగా పక్కాగా ఉంటాయి. ఈ క్వాలిటీలన్నీ కూడా చాలా స్టాండర్డ్ క్వాలిటీ.
ఇక బ్లౌజ్ రాదా అండి?
బ్లౌజ్ రాదు, వన్ జాయింట్కి బ్లౌజులు రావు. అయితే జాయింట్ అయితే ఎక్కడ వస్తుందో మేము మా షాప్కి వచ్చినా చూపించామండి. వాళ్ళ కస్టమర్స్ వాళ్ళు అడ్జస్ట్మెంట్ అయి తీసుకోవడమే.
ఇష్టాన్ని బట్టి తీసుకోవడమే.
యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేసప్పటికి 250-300 రూపాయలు అమ్మే వన్ జాయింట్ శారీస్ ఇవాళ మన స్పెషల్ ఆఫర్ రేట్లో 6 చీరలు 1000 రూపాయలు మాత్రమే.
1000కి 6.
1000కి 6 చీరలు చాలా చక్కగా ఉంటుందండి. దీంట్లో ఏంటంటే మలాయి మల్మల్ రెండు వస్తుంది.
ఓకే,
అదైతే మలాయి మల్మల్ రెండు వస్తాయి, తొందరగా అయిపోతూ ఉంటాయి ఇవన్నీ కూడా. అది ఎప్పుడు అయిపోతాయి అనేది కూడా చెప్పలేము. ఇవన్నీ కూడా చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి. ఇవన్నీ కూడా డిజైన్స్ చూడండి ఎంత చక్కగా ఉంటాయి ఇవన్నీ కూడా. చూడండి అసలు చాలా బాగుంటుంది అనమాట.
సూపర్ అండి అసలు.
ఇవన్నీ ఏకచీర వచ్చేటప్పటికి దాదాపు 600 రూపాయలు అమ్మ. ఇవన్నీ కూడా 600 రూపీస్. ఇవి వన్ జాయింట్ కావటం వల్ల మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో ఇవ్వగలుగుతాం మనం. ఇది 6 చీరలు 1000 రూపాయలే. విడిగా ఎవరైనా తీసుకుంటే మాత్రం 175 రూపాయలు అవుతుందండి సింగిల్ శారీ. ఇదిగోండి, ఇది కొద్దిగా మలాయి కాటన్ అన్నీ వస్తాయి మీకు. మలాయి వస్తుంది, మల్మల్ వస్తుంది, అన్నీ వస్తుంది దీంట్లో. జాయింట్ అయితే మేము ఎక్కడైనా సరే మన షాప్ దగ్గరకు వచ్చినా ఓపెన్ చేయడం కుదరదు. ఆన్లైన్ అయితే ఈ ఐటెం లేదండి. మిగతా ఏమైనా సరే ఆన్లైన్ చేస్తాము, ఈ ఐటెం అయితే ఆన్లైన్ లేదు.
1000కి 6.
1000కి 6 వస్తాయండి. ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి ఎంత నీట్గా క్లారిటీగా, అంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టి మీకు కలర్స్ కూడా చక్కగా నిండుగా ఉంటాయి. అంటే అవి బ్రాండెడ్ కాకపోతే ఏంటంటే మీకు తెలపర తెలపరగాను అట్లా వస్తాయి. ఇవన్నీ కూడా క్వాలిటీ క్లారిటీగా ఉంటుందండి. ఇదిగోండి ఇవన్నీ కలర్ చార్టే.
సూపర్ అండి అసలు కలర్స్, డిజైన్లు.
అసలు చూడండి, అసలు డిజైన్స్ చూడండి ఎంత బాగుంటుందో మీకు. ఇది చూడండి అసలు ఎల్లో కలరు అసలు చాలా నీట్గా ఉంటుంది ఎల్లో కలర్.
అవును.
ఏమైనా సరే మీకు 175 రూపీస్, 6 చీరలు 1000 రూపాయలు. 100% ప్యూర్ కాటన్ కాదండి, మొత్తం కూడా మీకు స్పెషల్ ఆఫర్ రేట్లోనే ఇస్తున్నాం. ఇది కూడా 100% ప్యూర్ కాటన్ కాదు, అంటే కాటన్ బేసిక్లో వస్తుంది.
ఓకే,
ఇదంతా కూడా కడి ప్రింట్ వస్తుంది. శారీస్ అన్నీ కూడా పెద్దవి వస్తాయి. శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. శారీస్ అన్నీ కూడా పెద్దవి వస్తాయి. మొత్తం కూడా కడి ప్రింట్తో శారీ పెద్దది వస్తుంది. ఇది 5.5 మీటర్ పక్కాగా వస్తుంది. బ్లౌజ్ అయితే రాదు కానీ 5.5 మీటర్ అయితే పక్కాగా వస్తుందండి క్వాలిటీ.
5.5 పక్క. ఓకే, విత్ పళ్ళు వస్తుంది. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది కేవలం 100 రూపాయలు మాత్రమే, 100 రూపీస్ మాత్రమే.
100?
5.5 మీటర్ పక్కాగా ఉంటుంది. అయితే 100% కాటన్ కాదండి, పాలిస్టర్ మిక్స్ అవుతుంది.
ఓకే,
దీన్ని కూడా కొరియర్ చేయలేమండి, ఎందుకంటే ఆ కొరియర్ ఛార్జెస్ బాగా ఎక్కువైపోతాయి. ఇవన్నీ కొద్దిగా చేయలేము.
ఒక చీర కాబట్టి చేయలేరు, ఒక 5 10 అయితే చేయగలరా?
చేయగలుగుతాం అంటే వాళ్ళు ఏంటంటే కొరియర్ ఛార్జెస్ ఏంటంటే కొద్దిగా కాస్ట్ కాబట్టి దాని ప్రకారంగా చూసుకోండి. అన్ని కలర్ చార్ట్ అంతా ఇలాగ వస్తుందండి. 100 రూపీస్ మాత్రమే, 100 రూపాయలు మాత్రమే చీర.
ఓకే, ఓన్లీ 100 రూపాయలండి చీర, చాలా బాగుంది.
5.5 మీటర్ పక్కా వస్తుందండి. అట్లా అని 4 మీటర్ చీరలు అయితే కావు, 5.5 మీటర్ పక్కాగా వస్తుంది.
ఓకే
అయితే బ్లౌజ్ రాదు, చక్కగా పాలిస్టర్ మిక్స్ అవుతుంది. చక్కగా గిఫ్ట్గా ఎవరికైనా ఇచ్చుకోవడానికి చేయడానికి చాలా చక్కగా ఉంటాయి. వాళ్ళు డైలీ వాష్ చేసుకున్నా పాడవకుండా ఉండే క్వాలిటీ.
ఓకే,
అలాగని రిమార్క్ వచ్చే క్వాలిటీ కాదు, మంచి క్వాలిటీ అండి. ఇదిగోండి ఇవన్నీ కలర్ చార్ట్ ఇలాగ వస్తుందండి. కాంచీవరం డోలా అంటారండి.
ఓకే,
చాలా చక్కగా ఉంటుంది. శారీస్ అన్నీ కూడా పెద్దవి వస్తాయండి. ఇవన్నీ డబల్ బార్డరు. ఈ డోలా ఏంటంటే చక్కగా మెత్తగా ఉండే క్లాత్ అండి. ఇదంతా కూడా చాలా మెత్తగా ఉండే క్లాత్. పైన కింద జరీ బార్డర్స్. ఇదిగోండి ఇక్కడ బార్డర్ వస్తుంది, ఇది ఒకటి అది ఒకటి డబల్ బార్డరు. చూడండి ఎంత చక్కగా ఉంటుందో శారీ. అయితే పళ్ళులన్నీ కూడా సింపుల్గా ఇస్తాడు వీడు.
సూపర్. షార్ట్ పళ్ళు వచ్చి సింపుల్గా బాగుంది.
షార్ట్ పళ్ళు ఇస్తాడు. చాలా చక్కగా మెత్తగా ఉండేది. అయితే మనకి మిస్ప్రింట్ కింద వస్తుంది, సూక్ష్మ లోపాల కింద వస్తుంది. నేను ఇప్పుడు శారీ ఎప్పతిస్తున్నాను. దీంట్లో అయితే ఏ రిమార్క్ అయితే మనకి కనపడట్లేదు. ఇదిగోండి చీర మొత్తం ఓపెన్ చేశా, ఒక చిన్న ఫాల్ట్ కూడా కనపడలేదు. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పుడు అంటే ఈ స్టైప్స్ ఇవ్వకుండా మొత్తం ప్లెయిన్ ఇచ్చేసి కింద పైన బార్డర్స్ ఇచ్చేసి చక్కగా నీట్గా ఇచ్చాడు. చాలా చక్కగా ఉంటాయండి ఇవన్నీ కూడా మీకు మంచి మంచి కాస్ట్లీ ఐటమ్స్. ఇవన్నీ కూడా 950, 1000 రూపాయలు అమ్మే ఐటమ్స్. మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 500 రూపాయలు మాత్రమే.
500 ఓన్లీ.
ఓన్లీ 500 రూపీస్ మాత్రమే.
ఓకే,
దీంట్లో కలర్ చార్ట్ చూపిస్తా చూడండి, చాలా చక్కగా ఉంటాయండి కలర్ చార్ట్. ఇది అయితే ఫోర్ లైన్స్ వచ్చినాయి ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి ఇది కూడా 4 లైన్స్లోనే. ఇది డిజైన్ చూడండి ఎంత చక్కగా ఉంటాయండి, అంత చక్కగా ఉంటాయి.
ఏదైనా 500 అండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉంది, నియర్ బై ఉంటే రండి విజయవాడ వాళ్ళు.
అయితే చాలామంది ఏంటంటే సింగిల్ కొరియర్ అంటున్నారండి. కొద్దిగా రెండు తీసుకుంటే వాళ్ళు కొరియర్ ఛార్జెస్ కలిసి వస్తూ ఉంటాయి, చక్కగా బాగుంటుంది. ఇదిగోండి ఇందాక మీకు చూపించింది ఏంటంటే గంధం షేడు, ఇది ఎల్లో షేడ్ వచ్చింది దాంట్లోనే.
అవును,
ఇది గంధం షేడు, ఇది ఎల్లో షేడు, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్. ఇది వచ్చేసప్పటికి బ్లాక్ షేడ్ వచ్చిందండి. ఇది
బ్లాక్ మీద floral print.
black మీద వచ్చింది, 4 designs వచ్చినాయి, బాగుంటుంది.
Okay,
అలాగా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులో. కలర్స్ అయితే చూడక్కలేదు, చాలా మంచి మంచి ఉన్నాయండి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి light colour, ash colour.
light violet shade లాగా వచ్చిందండి.
అవునండి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి రెడ్ కలర్.
ఓకే,
అంటే మంచి కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇలాగా ఇలా కలర్స్.
మంచి మంచి కలర్స్ అండి, అసలు భలే ఉన్నాయి. ఏ శారీ అయినా 500 అండి.
అవునండి, ఏ చీర అన్నా 500 రూపీస్, చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఈ డిజైన్ అసలు డిఫరెంట్ డిజైన్ అండి ఇది. ఇదిగోండి డిజైన్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది మొత్తం.
ఓకే
స్పైడీ వచ్చేసి ఇదంతా కూడా సాటిన్ బేసిక్లో వస్తుంది, మధ్యలో క్లాత్ కూడా చాలా కాస్ట్లీ ఐటమ్ అమ్మా. ఇవన్నీ 1000 రూపాయలు, దరిదాపుగా 950, 1000 రూపాయలు అమ్మే క్వాలిటీలు మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో వస్తాయి అన్నమాట ఇవన్నీ. ఇదిగోండి ఇది ఆలివ్ గ్రీన్ షేప్స్లో.
ఓకే,
ఇదిగోండి, ఇదైతే మీకు క్లాత్లో కూడా మీకు జకార్డ్ వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ జకార్డ్ డిజైన్ వచ్చేస్తుంది ఇదంతా కూడా.
అవును,
అంటే కాస్ట్లీ ఐటమ్స్ కాబట్టి చాలా డిఫరెంట్గా వస్తుంది. ఇది చూడండి అసలు ఎంత పెద్ద బార్డర్. ఇది లాంగ్ ఫ్రాక్స్కి వాటికి కూడా బాగా చక్కగా తీసుకెళ్తున్నారండి. ఇదిగోండి, ఇది 18 ఇంచెస్ బార్డర్ వస్తుంది, 18 ఇంచు బార్డర్ వస్తుంది, 18 ఇంచెస్.
సూపర్ అండి అసలు.
చూడండి అసలు డిజైన్ చూడండి, లాంగ్ ఫ్రాక్స్కి అసలు ఫస్ట్ క్లాస్గా ఉంటుంది ఇది.
అవును, ఏదైనా 500.
ఏదైనా 500 రూపీసే. మీకు ఏ శారీ అయినా తీసుకోండి, 500 రూపాయలు మాత్రమే. ఇదిగోండి మొత్తం కూడా డిజైన్స్ అంతా కూడా డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా.
ఓకే,
ఏదైనా సరే మీకు సేమ్ కాస్ట్. ఇదిగోండి ఇలా వస్తుంది ప్రింట్స్. ఇలా
వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఏ శారీ అయినా 500 అండి.
500 రూపాయలు మాత్రమే.
ఓకే.